అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుందాం. ఇక్కడ నారదుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి వెంకట అనే పేరు పెట్టినట్టుగా ప్రాచుర్యం ఉంది. అసలు ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే, ఇక్కడ వెంకటేశ్వరుడు రాతిలో కాకుండా ఒక చెక్కలో స్వయంభువుగా కొలువై ఉన్నారు. అసలు నారదుడే విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడుగా నామకరణం చేసినట్లుగా చరిత్రలో చెప్తున్నారు. ఈ క్షేత్రానికి Konasema tirupathi గా పిలుస్తారు. ఇక్కడ ఏడు వారాల శనివార వ్రతం చేస్తే మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయని చెబుతుంటారు. అందువలనే ఈ క్షేత్రంలో శనివారాల్లో వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అందమైన ప్రకృతికి నిలయమైన తూర్పుగోదావరి జిల్లాలో తెలుగువారి వంట పూతరేకులకు ప్రసిద్ధి చెందిన Atreyapuram నికి కాస్త వేటు దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి సంబంధించిన పూర్తి వివరాలు నారద మహర్షి వెంకటేశ్వరుడుగా నామకరణం చేసి తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిన విగ్రహమే వాడపల్లి వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఈ క్షేత్రానికి Konasema tirupathi అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో మూల విరాట్టు రాతితో కాకుండా ఒక చెక్కతో చేయబడినదిగా ఉంది. ఇందుకు సంబంధించిన పురాణ కథనం ప్రకారం శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటాడు. దీంతో ద్వాపరయుగం అంతమించి అప్పుడప్పుడే కలియుగం ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ సమయంలో కలియుగంలోని ప్రజలు దైవ చింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి చాలిస్తూ ఉంటారు. దీంతో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయంపై మునులు తీవ్రంగా భయపడుతూ ఉంటారు. నారదుడి ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను విష్ణువుకి తెలియజేసి ప్రజలను చెడు మార్గం వైపు నుండి వెళ్లకుండా రక్షించాల్సిందిగా కోరుకుంటారు. దీంతో వారికి విష్ణువు అభయమిస్తారు. ఇప్పటి వరకు ఏదైనా ఒక ఉపద్రవం సంభవించినప్పుడు అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఏదో ఒక రూపంలో అవతారాన్ని ఎత్తాను. అయితే ఆ అవతారంలో తనకు ఎప్పుడూ అర్చనలు జరగలేదు. కాబట్టి ఇప్పుడు కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలసి నిత్యం ప్రజల పూజలు అందుకుంటానని చెప్తారు. దీనివల్ల వారిలో భక్తి భావం పెరుగుతుందని అభయమిస్తాడు. ఇందుకోసం ఇప్పటి Vadapalli లో స్వయంభూగా వెలుస్తానని వారికి వివరిస్తాడు. దీంతో మునులు సంతోషంతో అక్కడి నుండి వెనుదిరిగారట. కాగా ఇప్పటి Vadapalli నే పూర్వం నౌకాపురం అనే పేరుతో పిలిచేవారు.
ఇదిలా ఉండగా కొన్ని రోజుల తర్వాత మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై Vadapalli వద్ద ఉన్న గౌతమి నదిలో ఓ చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్లు కనిపించిందట. అయితే ప్రజలు దానిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నదిలో ఆ పెట్టె కనిపించలేదట. చివరికి ఒక అశరీర వాణి రూపంలో ఆ పెట్టెలో మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని సూచీగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళితే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపించిందట. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దీనిని తెరిచి చూడగా అందులో శంఖం, చక్రం, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపించాడట. ఇంతలో అక్కడకు నారదుడు వచ్చి జరిగిన కథ మొత్తం వారికి చెప్పారట. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, కటా అంటే పోగొట్టేవాడు అని నామకరణం చేసి అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించజేశారట. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వరుడుగా పేరు వచ్చిందట. అటువైపు అక్కడ ఉన్నవారంతా కలిసి అక్కడ ఆలయం నిర్మింపజేశారట. అయితే కాలక్రమంలో ఈ దేవాలయం నదిలో మునిగిపోయింది. ఇదిలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతులు గజేంద్రుడనే అతను క్షత్రియుడు. అతడు చాలా ఓడలకు అధిపతి అట. ఒకసారి తుఫాను సంభవించగా అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడో కొట్టుకుపోయాయట. దీంతో తన ఓడలను సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలోని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని చెప్పారట. తుఫాను తగ్గుముఖం పట్టాక ఓడలన్నీ భద్రంగా ఒడ్డుకు చేరాయట. దీంతో గజేంద్రుడు ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించారని స్థానిక శాసనాల్లో రాసి ఉన్నాయి. ఇక పూజా విధానానికి వస్తే వరుసగా ఏడు శనివారాలు ఏడు ఏడు ప్రదక్షిణలు చొప్పున చేస్తూ వెళ్ళాలి. ఇక్కడ గుడి ప్రాంగణంలో మొదటే మనకి నీళ్ళ కుళాయిలు ఉంటాయి. అక్కడ కాళ్ళు కడుక్కొని నెత్తిపైన నీళ్లు జల్లుకొని ఇక్కడ ఉన్న లైన్లలో నుంచుంటే మనకి ఫ్రీ దర్శనం, పది రూపాయల దర్శనం, ఇరవై ఐదు రూపాయల దర్శనం, అలాగే విఐపి అంటే యాభై రూపాయలు. దీనికి ఏదైనా సరే రికమెండేషన్ ఉంటేనే ఇస్తారు. ఇలా లైన్లో నుంచుని టికెట్లు తీసుకొని గుడిలోకి ప్రవేశించవచ్చు. నందకం పది రూపాయలు, కౌస్తుభం ఇరవై ఐదు రూపాయలు, సుదర్శనం యాభై రూపాయలు అంటే విఐపి టికెట్స్. ఇక ఇది సింహద్వారం, గుడి యొక్క ముఖద్వారం. ఇక్కడ నుండి మొదట గడపకు మొక్కి లోపలికి వెళ్ళాలి.
ఒకవేళ ఎవరైనా సరే ఏడు శనివారాలు వరుసగా కాకుండా మధ్యలో ఒక్క శనివారం ఆగితే మొత్తం ఎనిమిది శనివారాలు, అంటే ఏడు మానేసింది ఒకటి కలుపుకొని ఎనిమిది శనివారాలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మధ్యలో రెండు శనివారాలు గనక ఆగినట్లయితే మొత్తం తొమ్మిది శనివారాలు చేయవలసి ఉంటుంది. కాబట్టి వరుసగా వచ్చేటట్టు చూసుకొని ప్రారంభించడం మంచిది. అయితే ముందుగా ఏడు పువ్వులను కానీ ఏడు రూపాయి కాయిన్స్ని కానీ చేత్తో పట్టుకొని ప్రదక్షిణలు మొదలు పెట్టవలసి ఉంటుంది. మొదటగా ముందు ప్రదక్షిణలు చేయడానికి ముందుగానే మనం తీసుకువెళ్ళిన కొబ్బరికాయను కొట్టి ఆ తరువాత పువ్వులను పట్టుకొని ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత మనసులో ఉన్న కోరికను ఆ పువ్వును చేత్తో పట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని అక్కడే ఉన్న ధ్వజస్తంభం దగ్గర వేయాలి. ఇలా ఏడు ప్రదక్షిణలు పూర్తయ్యేసరికి ఏడు పువ్వులు ఆ ధ్వజస్తంభం దగ్గర పడి ఉంటాయి. ఇకపోతే ప్రతి ప్రదక్షిణ తర్వాత మన మనసులో ఏదైతే గట్టిగా అనుకున్న ఒక కోరిక ఉంటుందో ఆ కోరికనే చెప్పుకుంటూ ఉండాలి. ఇక ఇక్కడే మనకి దీపారాధన మందిరం కూడా ఉంటుంది. ఆ దీపారాధన మందిరంలో మనం వెంకటేశ్వర స్వామి పేరు చెప్పి నూట ఎనిమిది ఒత్తులు ఉన్న ఒత్తును వెలిగించుకుంటే మంచిది. ఇది మన ప్రదక్షిణలు చేస్తున్న ప్రాంతం. ఇలా మొత్తం అందరూ కూడా ఏడు ప్రదక్షిణలు పూర్తి చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఉచిత దర్శనం వాళ్ళు ఉచిత దర్శనం లైన్లోకి, పది రూపాయల వాళ్ళు పది రూపాయల దర్శనం లైన్లోకి, ఇరవై ఐదు రూపాయలు టికెట్ గలవాళ్ళు ఇరవై ఐదు రూపాయల టికెట్ లైన్లోకి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇకపోతే ఏడు వార ఏడు వారాలు పూర్తి అయిన తరువాత ఎనిమిదవ వారం, ఇంతకుముందు అయితే ఎనిమిదవ వారం అభిషేకాలు ఉండేవి. కానీ ఇప్పుడు భక్తుల రద్దీ ఎక్కువ కావడంతో ఒకవేళ ఈ శనివారమే మీకు ఆఖరి శనివారం అయినట్లయితే మళ్ళీ శనివారం రాకుండా, అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర ఈ వారాల్లో ఏదో ఒక రోజు వెళ్ళి మీరు స్వయం పాకం ఇచ్చుకొని నూటొక్క రూపాయి కట్టి అర్చన చేయించుకొని అభిషేకాలు చేయించుకుంటే మీ వ్రతం పూర్తి అయినట్లే. అయితే మధ్యలో ఎక్కడా మానకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇక ఇదే ప్రాంగణంలో మనకి శివాలయంలో శివుడు కూడా దర్శనమిస్తాడు. రెండు కొబ్బరికాయలను తీసుకుని వెళ్ళినప్పుడు ఒకటి వెంకటేశ్వరుడికి, రెండవది శ్రీ శివునికి కొట్టి వస్తే మంచిది.
ఇక లాస్ట్ చేస్తున్న మన అభిషేకం మాత్రం ఎనిమిదో వారం మించకుండా చేయవలసి ఉంటుంది. అప్పుడే మనకి వ్రత ఫలితం దక్కుతుంది. ఇకపోతే ప్రతి ఏ భక్తుడిని మీరు పలకరించినా ఏడు వారాలు పూర్తి అయ్యే లోపే వాళ్ళ కోరికలు తీరుతాయని ఇక్కడ విశిష్టత అదేనని చెప్తారు. అందుకే ఈ ఆలయానికి ప్రాచుర్యం బాగా పెరిగిపోయింది. ఇప్పుడు దీన్నే మనం కోస్తా తిరుపతిగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి భక్తులారా, మీకు ఎవరికైనా సరే తీరని కోరికలు ఉన్నట్లయితే ఈ గుడిని దర్శించి మీరు మొక్కి వ్రతం మొదలుపెట్టాక మూడు నాలుగు వారాల్లోనే మీకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. ఆ తర్వాత ఏడు వారాలు కంప్లీట్ చేసేసాక మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ధన్యవాదాలు.